మొత్తానికైతే పవర్ స్టార్ Pawan Kalyan నటించిన సినిమా రాబోతుంది, Harihara Veeramallu. సో ఇప్పటికే ప్యాన్ ఇండియా లెవెల్లో క్రేజ్ ఉంది. జూలై 24న ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అవ్వబోతుంది. సో ఇప్పటికే రికార్డ్ బ్రేకింగ్ టికెట్స్ అమ్ముడబోతున్నాయి. సో మొత్తం ఎవ్రీ 1 అవర్కి టికెట్లు బుకింగ్ అవుతున్నాయి. ఇది పవర్ స్టార్ మేనియా. సో ఈ సినిమా కోసం మీరు చూసుకుంటే రీసెంట్గా ఆడియో ఫంక్షన్లో ఏమని చెప్పాడు, ఈ సినిమా కోసం నేను చాలా కష్టపడ్డాను. ఎవరైనా కష్టపడతారు, కానీ ఈ సినిమా రిలీజ్ అవుతుందా లేదా అనేది, ఈ సినిమా కోసం నేను రెమ్యునరేషన్ తీసుకోలేదు. 2019లో Krish Jagarlamudi ఈ సినిమా స్టార్ట్ చేస్తే ఈ టైం పట్టింది. మధ్యలో డైరెక్టర్ మారిపోయారు, ఎంతోమంది మారిపోయారు, సో యాక్టర్లు చేసి వెళ్ళిపోయారు. సో ఈ సినిమాని ఇంత నెట్టుకొస్తున్నాం. సో ఈ సినిమా నేనైతే రిలీజ్ అవ్వదనుకున్నా, కానీ నా రెమ్యునరేషన్ తీసుకోను, ప్రొడ్యూసర్కి రెమ్యునరేషన్ తీసుకోను, ప్రొడ్యూసర్కి హెల్ప్ అవుతుంది. అందుకే నేను ఈ సినిమా కోసం నా జీవితంలో ఎప్పుడు కానీ ప్రమోషన్ చేయలేదు. కానీ ఈ సినిమా కోసం రోజు ప్రమోషన్ చేస్తూనే ఉన్నా, చేస్తూనే ఉంటా. 24 వరకు ప్రమోషన్ చేస్తూనే ఉంటా, మీడియాకి కనెక్ట్ అవుతా. ఎందుకంటే ఈ సినిమా కష్టం నాకు తెలుసు. ఈ మధ్యలో నేను చాలా 3 సినిమాలు 4 సినిమాలు చేశాను, కానీ ఈ సినిమా ఇంకా రిలీజ్ అవ్వలేదు. సో పార్ట్ 2 గురించి ఆలోచిస్తా. పార్ట్ 1 మంచి హిట్ అయ్యి మంచి లాభాలు వస్తే అప్పుడు పార్ట్ 2 గురించి ఆలోచిస్తా. పార్ట్ 2 30% షూటింగ్ పూర్తయింది. సో ఎందుకంటే ఈ సినిమా ఆడపోతే పార్ట్ 2 తీసి వృధా డబ్బులు ఎందుకని పార్ట్ 1 హిట్ అయితే తప్పకుండా ఆ సినిమా చేస్తా. సో మీరు చూసుకుంటే ఓజీ ఓజీ అని ఫ్యాన్స్ అరుస్తున్నారు. ఓజీ ఎందుకు అంతమంది ఇష్టపడుతున్నారు? మీరు నెక్స్ట్ ఉస్తాద్ భగత్ సింగ్ ఉంది, హరిహర వీరమల్లు ఉంది, కానీ అందరూ ఓజీ ఓజీ అని ఎందుకు అంటున్నారు అని అంటే Pawan Kalyan ఒక మాట చెప్పాడు. సో ఓజీ గురించి ఎందుకు చెప్తున్నారంటే ఈ రోజుల్లో యానిమల్ సినిమా కానీ అర్జున్ రెడ్డి కానీ హీరో వైలెన్స్గా ఉంటేనే ఇష్టపడుతున్నారు. అంటే ఒక గ్యాంగ్స్టర్ కానీ ఒక వైలెన్స్ ఒక క్రిమినల్గా సో సాఫ్ట్గా స్మూత్గా ఉంటే ఇష్టపడలేరు. సో హీరో ఒక హ్యాంగ్రీ ఓకే ఆ లెవెల్లో ఉంటేనే ఇష్టపడుతున్నారు. మంచి అబ్బాయిలకు ఎవరు ఈసారి ఇష్టపడలేరు. అందుకే ఓజీ కోసం ఫ్యాన్స్ అంతగా వెయిట్ చేస్తున్నారని అనుకుంటున్నాను. సో అందుకే ఓజీ ఓజీ అని ఎక్కడ చూసినా అదే ట్రెండింగ్ జరుగుతుంది. సో అది సో ఈ సినిమా డెఫినెట్ హిట్ కావాలి. 5 సంవత్సరాల కష్టం, వేలాది మంది, ఇద్దరు డైరెక్టర్లు ఈ సినిమాకి. ఓ డైరెక్టర్ Krish Jagarlamudi, ఆయనదే ఈ ఐడియా. సో ఇదేంటంటే కోహినూరు వజ్రం. కోహినూరు వజ్రం మన ప్రపంచంలో ఎక్కడ లేదు, ఆంధ్రప్రదేశ్లో కృష్ణానది తీరం దగ్గర ఉండేది. సో దాన్ని నవాబ్స్, మొఘల్స్ తర్వాత బ్రిటిష్, తర్వాత ఇప్పుడు మన ఇండియా. సో ఇది బ్రిటిష్ వాళ్ళు నవాబుల దగ్గర నుంచి మొఘల్స్, మొఘల్స్ దగ్గర నుంచి వెళ్ళి బ్రిటిష్ తీసుకుపోయింది. బ్రిటిష్ తీసుకుపోయి ఎక్కడ పెట్టింది? లండన్లో మ్యూజియంలో పెట్టింది. ఏంటి? కోహినూర్ వజ్రాన్ని. ఆ కోహినూర్ వజ్రం కోసమే సినిమా. సో మన హరిహర వీరమల్లు ఆయన ఎందుకు వచ్చాడు, సో సినిమాలో ఆయన వల్ల ఎలాంటి ఉపయోగం ఉంది, ఈ చరిత్ర గురించి చెప్తున్నారు మొత్తం. సో డెఫినెట్గా మనం చూడాల్సిందే. ఇది మన స్టోరీ, మన తెలుగు స్టోరీ అనుకుంటున్నా. సో ఇది ఇప్పుడు ఇండియా బయట రిలీజ్ అవుతుంది. మరి Pawan Kalyan గారు ఫస్ట్ ఆయన డిప్యూటీ సీఎం అయిన తర్వాత ఫస్ట్ సినిమా, అందుకే హైప్ ఉంటుంది. ఆ స్క్రీన్ మీద చూడాలి. ఇక Pawan Kalyan ఫ్యాన్స్ అంటే మీకు తెలిసిందే, అతని స్క్రీన్ మీద చూస్తే ఎలాంటి లెవెల్ ఉంటుందో. సో డెఫినెట్గా అలాంటి లెవెల్ ఉంటుంది. సో డెఫినెట్గా ఈ సినిమా సక్సెస్ అవుతుంది డెఫినెట్గా. సో ఇది ఈరోజు టాపిక్. మీకు ఈ సినిమా ఎంతవరకు కలెక్ట్ చేస్తుంది? 150 కోట్లు, 200 కోట్లు, 250 కోట్లు, 100 కోట్లు అని కామెంట్లు చేయండి. జై హింద్, జై హరిహర వీరమల్లు.